Rest in peace.
Encourage చేయరా.
పొగ తాగుట మరియు మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం. అయినా నేను చెప్తే వింటారా ఏమిటి? అయ్యా.
పొద్దుగాల వేయండి, ఎటు వేయండో ఏమో, మనిషి కలనే పడతలేడు, పత్తనే లేకపాయే. నూనె తెస్తానన్నా నూనె అటే పోయింది, కూరగాయలు అటే పోయింది, బండి ఏడ పోయిందో, మనిషి ఏడ పోయిండో పత్త లేపాయే, జాడ లేకపాయే.
అమ్మమ్మ తాతయ్య పోయింది, పొద్దున్న నుంచి కనబడతలేరు.
నాకెవరిక పొద్దుగాల నుంచి ఎటు పోయిండో ఏమో నాకే తెలియదు.
నడుతుందిరా గిరాకీ అంత మంచిగా నాదిరా. మొత్తం దేక్తాను లేవు, అయినా మాస్ ఉంటాం గిరాకీ ఉన్నదా రా? అవ్వ నువ్వు భలే. అవునా
అవరా తాగిన మనమేనా ఊగిన మనమేనా, గిరాకీ ఎందుకు కాదురా మనం తాగుబోతులు ఉన్నాక.
నీ అవ్వ ఇది మంచిగానే ఉన్నది కానీ ఇలా తాగుడే బొరుడే, ఇలా మంచిగా తాగాలి. ఓ సేటు మంది
సరే కానీ మీకు ఏం కావాలి ఎప్పుడు? ఓసి కావాలా, రాయస్ స్టాక్ కావాలా, బెండర్స్ బయట కావాలా? మరి ఏం చెప్తలేరు నాకు, వచ్చి ముచ్చట పెడతారు మీరు ఈడ.
అయ్యా నువ్వు ఆగలేవేనే, బ్రాండ్ గురించి బాగానే చెప్తున్నావు కానీ ఇవాళ రేపటి తీరు తీరు బ్రాండ్ తాగుతాము. ఎలా అయితే పోసి పుల్లు బట్టలు ఇయ్యలేవే నువ్వు, కోటరు జారిపోదు మాకు.
బాబాయ్ మనం ఇవాళ ఓసి తాగుతాం, ఐబీ తాగుతాం, ఏదైనా తాగుతాం. ఆయనకి ఎందుకే ఆడి గట్టినే మాట్లాడతాడు. మనం బరాబరి ఇవాళ ఓసి తాగాలి, బొర్ల బొక్కలు వండాలి,
అరే మనం బోర్ల వాడు కాదురా, గంగకు పోయి గడ్డ పారీత కొడదాంరా అంతే.
అంతేనా? అంతే, తగ్గేది లేదు నీ ఇవాళ అంతే.
ఫుల్ తాగుడే కావాలి, తగ్గేది లేదు, తాగుడే కావాలి.
ఏ ముందుగా మీరు పైసలు అయితే తీర్రా, మంది ఎటు పోతే మంది రానే మీకు.
నీ అవ్వ నిన్ననే చెరువు కింద పది ఎకరాలు అమ్మిన కోటి రూపాయలు వచ్చినాయి. ఈ పైసలకు నమ్మకపోతే ఎట్లారా నువ్వు భలే మాట్లాడతావు. ముందుగా మంది కోటి రూపాయలు కాదు ఎంతరా, ఏడు వందల యాభై రూపాయలు ఓసీకి. నువ్వు గింత దానికి భలే అడగబడుతుంది, గింత నమ్మకపోతే ఎట్లారా?
ఏ నిజంగా నేను భూమి అమ్మినా మరి నీ పైసలు ఎటు పోతే మంది అయితే తీసుకో, రేపైతే రేపు ఇచ్చావు. గిట్లుంటది అన్న మిమ్మల్ని నమ్మరు అన్న నేను. ఇగో తీసుకో.
అట్లుంటది మనతో, ఇయ్యకపోతే నడుస్తుంది అనుకుంటారా మరి?
ఏ నీ అవ్వ, మీకు ఇవ్వకుండా ఉంటుందా అన్న నీ అవ్వ.
మనకేనా తప్పేది?
ఇగో ఇదే మనకే తప్పు, ఇది తీసుకొని వెళ్ళి.
బాబాయ్ బాబాయ్ పోదాం.
నీ అక్క వాడిని భలే గమ్మినావు గారా, భూమి అమ్మినా అది అమ్మినా అని చెప్పి వాడిని మొత్తం గమ్మి పారేసినాక పుల్లు పుల్లు తీసుకున్నావు.
మరి లేకపోతే మనకి అంటాడా అసలు? మనం అంటే ఏమనుకుంటానే నాకు అర్థం కాదు. మేము భలే బిల్లా చేస్తారాడ.
మా లేకపోతే
మనం అమ్ముతే ఎట్లుంటుంది చూసినావుగా, మినిమం ఉంటది మరి పోసుకోవాలి.
తాగుదామా ఇంకా?
ఆగురా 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 ఆగురా.
అరే తాగు అంటే అట్నే తాగుతావా? ఒక గిన్నె నీళ్ళు పోసుకుని అట్నే తాగినవేంది? నేను అట్నే తాగుతా డైరెక్ట్, రాకూడదు నేను చూడు.
అరే రాజు, నేను చచ్చిపోతారా?
అదే తాత, బాబాయ్, ఏ గిటు చచ్చిపోతా. నువ్వు చచ్చిపోతే ఎవరితో అంటే ఒక రోసి ఇప్పుడు నాకు ఏడుపొస్తుంది తెలుసా? ఏ స్వాద పిసా నీకు ఇట్లా మందాలే ఓసి
తాగుదాం.
తాగు పోయి. ఇగో పెగ్ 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 ఎత్తే నీకు. తాత
ఆగురో, ఏడకు
నువ్వు చచ్చిపోతే ఏమవుతుంది తాగంటే నువ్వు చచ్చిపోతావా? ఓ తాత, ఏమ నువ్వు చచ్చిపోతావు ఎవరితో సిట్టింగ్ చేయాలి తాత? నా తాత నీకు నోట్లోకి మాట ఎట్లా వచ్చింది తాత? నా తాత, తాత నువ్వు మందెట్లా తాగుతాను తాత? నా తాత, తాత నాకు పోయకుండా తాగుతావు కాదే తాత. తాత నన్ను విడిచి నీకెట్లా పోబుద్ది అవుతుంది తాత? తాత అనంగానే మందు పోసినావు కాదే తాత. నా తాత, తాత నువ్వేనక్కడ గిట్ల వాళ్ళు పోతారే తాత.
అనంగానే ఎందుకు ఎడుతున్నారు? ఆడదా లేక నేను చచ్చినారా?
తాత ఓ తాత నాకు గిట్ల చెప్పేటోళ్ళు ఉండరానే తాత.
నేను ఆగు రే, ఆగు ఆగు.
తాత ఎందుకన్నా అన్నంగా నాకు వచ్చింది ఏపు మందద్దు.
ఏడు బాబు, మందు పోతా, ఆగు.
అద్ద అద్ద అద్దే అరే అద్ద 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 తాత గిటు నీకోసం పానం ఇస్తారే. అరే పానం ఇస్తా నీకోసం తెలుసా నీకు? నాకు తెలుసా పానం ఇస్తారే నీకు. అదే కింది మీద నన్ను నమ్మతలేవా? నేను నాకు అర్థం కాదు. నీకోసం పెగ్గు ఎక్కువ తాగుతున్నా చూడు. నువ్వు అసలు ఏమనుకుంటావు నాకు అర్థం కాదు. పెగ్గు పెగ్గు తాగుతా అర్థం అర్థం ఎట్లా మరి? అగ ఇట్లా ఇట్లా ఇది కొద్దిగా ఆన్ ఆన్ ఆ ఇది ఇది సరే సరే గోవింద తాత నీకు మందు ఎక్కువైంది, పావే పోంపా.
స్టడీ. ఎవరెకరా మంది ఎక్కువైంది. I'm study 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 I'm study study
Study you study, I'm not study, you study. Study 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 సరే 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 సరే.
study study.
తాడి చెట్లు చిన్నగా కనబడతానే
ఆడచేతులు తాగినాక చిన్నగా తాగింది ఓసి కదా, అందుకే చిన్నగా కనిపిస్తాను.
ఎవరు కాదు, ఆఫీసర్ సైజ్.
ప్రతి వాళ్ళు తాగాలనేది నాకు తాగుతుంటే అనిపిస్తుంది. మన దేశంలో అందరూ తాగి తందనాలాడుతూ హాయిగా ఐకమత్యంతో ఉంటే ఎంత బాగుంటుందో అని. అప్పుడు మత కలహాలుండవు, హత్య రాజకీయాలుండవు, తీవ్రవాదాలుండవు. తాగి మత్తులో ఉన్న వాడికి ఏ స్వార్థమూ ఉండదు. అదే జరిగితే ఎలా ఉంటుంది ఈ దేశం?
తాళం దింపురా, తాళం దింపు.
సింపుల్ బుయ్య అంటే పోతురు పో.
ఇంకా మొత్తం ఆటో ఫోకస్ అవుతుంది, ఇంకే ఉంటుంది. ఇంకా మొత్తం ఆటో ఫోకస్ అవుతుంది, ఇంకే ఉంటుంది.
దెబ్బలు తగిలించుకుంటే మా వాళ్ళకి తెలిస్తే మానం పోతుంది. ఆ నువ్వు ఎటు పోకు, ఎవరన్నా వస్తే నేను దుకాణాల కన్నా పోయి స్ప్రైట్ తెస్తా. ఎవరన్నా నచ్చిందనుకో, పోయినావనుకో, అప్పుడు వాళ్ళ సంగతి నీ సంగతి అందరి సంగతి చెప్తా.
అబ్బాయి ఇంకా పోయిందిరా అయ్యాక పొద్దున నా పానం తింటాది.
ఆ తాగుడేంది, ఆ తిరుగుడు ఏంది? నేను ఒక ఐగిలి కాబడి పోయి సత్తాన్నా, అవన్నీ ఏమంగ నువ్వు ఎందుకుంటున్నావురా ఇంట్లో? సపడే నువ్వు నీ తిరుగుడు పాడుగాను సోపతుల వాటి తిరుగుతున్నావు. మేము చేసి చేస్తాడు, నువ్వేమో తాగుడు ఆలేంబడి ఇల్లేబడి తిరుక్కుంటా ఓ భాగవత వేషాలు ఎత్తాను. ఇంటికెళ్ళిపో నువ్వు, నీకేం ఏర్పడతాంది?
ఎవరు తాగుతా అంటే ఎవరు తిరుగుతా అంటే ఎవరు ఎవరుతానో నాకే దెబ్బలు తాకినంటే నీ అబ్బా మెంటల్ మొక్కం దానా ఊకే.
నీకేం ఏర్పడుతుందిరా? తెచ్చుకుంటా పెట్టిన కొద్దీ తినుకుంటా అంటున్నావు. నీకేమైనా ఏర్పడుతుందా? మోసేటోనికి ఎరక కావడి బరువు, నీకేం బరువు ఏర్పడుతుంది? తినుకుంటా వండుకుంటా.
నీ అబ్బాయి ఏం కొడతానవే? ఏ ఒరుకుంటా బాగా కొడతావు. రాత్రి నన్ను కొట్టింది నువ్వే కదా. దెబ్బ నేను మరి నాకు నొచ్చి పడేతానే అంటే నువ్వే బాగా కొడతావు.
నిండా తాగి బండ్ల వెనుకెళ్ళి కింద వాడుకుంటా ఇంకా నన్ను కొట్టినావంటున్నావారా? పీగు ఇంట్లోకి వెళ్ళి బాగా తాగచ్చుకుంటా పండుకుంటా ఇంట్లో. నీకేం ఏర్పడుతుంది తల్లిదండ్రుల విలువ? నువ్వు ఇంట్లోకి వెళ్ళివా, ఇంకా నా ఇంకా మర్ర వాడుకుంటా.
పోకపోతే తిన్నా ఉంటా అనుకుంటానా? పా ఎటన్నా వీక్తా నేను. నీ అబ్బా.
పోతేవో ఎవరు భయపెట్టిస్తారో నువ్వు? నీకు నీకు నువ్వు ఇంటికైతే చీపురు పెట్టకూడదా నేను ఏమనుకుంటాను?
సింపుల్ కాలం వచ్చి పడేతా. నా పరిస్థితి గిట్లుంటే లక్ష తాత పరిస్థితి ఎట్లుందో ఏమో. ఓ.
పోరా పోరా పోరా, దుకాణాలకే వస్తారా, దుకాణాలకే వస్తారా, పోరా పోరా.
నిన్న రెండ తాగొచ్చి ఇప్పుడు మళ్ళీ వచ్చినావా?
ఓ కొడుక, నన్ను కూడా చంపుతుంది అని కొడతాను.
అవునా తాత, జ్వరం ఉంటే చంపుతుండే కానీ.
నువ్వెందుకు వచ్చినావురా మరి? జరైతే నన్ను కూడా కొడుతుండే కదా నీతో నాటు.
ఏ లేదు, నువ్వు ఎట్లున్నావు చూద్దామని నేను వచ్చిన, నాకేం ఎట్లా.
సరే కానీ చెరో నైట్ వేద్దాంపా, ఉన్నది దిగిపోయింది.
సరేపా.